ఇప్పుడు మనం ఆపే వాళ్ళే లేరు ఇంకా. ఏంద్రా నక్క మామూలుగా ఈతములు గుచ్చుకుంటే గుచ్చుకున్న కాడ ఉండదంటారు, నిజమేనా?
నిజమేనా నిజమేనా?
ఎక్కడికి వెళ్తుందే
ఆడ ముందుకు పోతా ఉంటుంది.
అది? ఎట్రా?
మన బాడీ కదిలిచ్చే కొంది పోతా ఉంటుంది ముందుకి. అమ్మో
జాగ్రత్త రే.
లాగబాక లాగబాక లాగబాక.
ఉన్నాయి కాయలా రే. అవ్వా చూడండి ఎంత వాటంగా ఉన్నాయి కాయలు అయితే. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే మా ఊర్లో ఉన్న ఖర్జూర పళ్ళు అయితే కోసుకుందామని వచ్చాం. మీ ఊర్లో ఏడవరా ఖర్జూర పండ్లు అనుకుంటున్నారేమో, అయ్యే ఈతకాయలు. మీరు ఆల్రెడీ ఈ పాటికే తమ్నైల్ అయితే చూస్తుంటారు.
ఈతకాయలు
అయ్యి ఒకే ఫ్యామిలీ కాబట్టి అట్టన్నా, అంటే రెండు ఒకటే కదా, దయాదుల్లాగా. అవి గొడవలు పడి దుబాయ్కి వెళ్ళిపోయి ఉంటాయి, ఈ మా ఊర్లోనే ఉండిపోయినాయి. ఇప్పుడైతే అవి కోసుకుందామని వచ్చాం. ఇంకో పుట్టయ్య తెలుసు కదా, చెట్లు ఈజీగా ఎక్కేస్తాడు. పుట్టయ్యకి ఇంకో పేరు కూడా ఉంది, జగదీష్. ఇప్పుడైతే కొట్టిస్తానన్నాడు. ఇంకా అయితే మా తెలీదు ఎక్కడున్నాయో. ఇప్పుడు పోయి మనం ఎత్తుక్కోవాలన్నమాట, అంటే ఈతకాయలు ఎత్తుక్కోవాలి. ఇప్పుడైతే ఈత చెట్లు ఉండే కర్రకైతే వచ్చినాము. ఇదైతే విజయాలూరు తాడిమేడు. విజయగాడు వాడు వేరే పని ఉందని వేరే ఊరికి వెళ్ళాడు. మనమైతే వాళ్ళ ఊరికి వీడియో కోసం వస్తే వాడు వేరే పని ఉందని వేరే ఊరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే మనం ఈతకాయలు అయితే కోసుకుందాం వెళ్ళి. పండ్లు ఉంటాయా కాయలు ఉంటాయా పుట్టయ్య?
ఏమైనా తప్పదు, కొయ్యాల, అది కొయ్యాల్సిందే.
ఏమన్నా తప్పదు, కొయ్యాలా? కొయ్యాల్సిందే. సరే పదాం. వచ్చింది ఊరికైతే చాలా దూరంలో ఉన్నాము. ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటాం ఊరికి? ఒక 2 కిలోమీటర్లు ఉంటామా?
ఉంటాం ఒక 5 2
5 ఉన్నా జగదీష్. ఇప్పుడైతే పదామండి. మీకు ఈ దారిలో అయితే పోవాలి ఇప్పుడు. కానీ మా నాన్నగాడు కూడా వచ్చాడు ఈరోజు, కెమెరామ్యాన్ ఆయనే అనమాట. అప్పుడప్పుడు అవసరం అవుతుంటుంది. ఎక్కడున్నాయి మాకు తెలీదు.
The super. దీంట్లో బాగా
ఇటు పోవాలా?
ఈ మామ ఏదో అది అడుగు పొందా ఇచ్చా, మనం భయపడుకుని తీసుకుందాం, ఏదో ఒకటి చేద్దాం.
అడుగు ఫ్రెండ్స్, మనం ఇంతకు ముందు పాత వీడియోలో వచ్చేసి ఫస్ట్లో ఇక్కడైతే తాటిపండ్లు వడలు అనే వీడియో చేసాము. ఇక్కడే ఆ చెట్లు తాటిపండ్లు పడితే ఇక్కడే ఒక చిన్న దబర పెట్టి అంత దబర దాంట్లో నీళ్లు పోసి నూనె పోసి దాంతో అయితే వడలు వేసామన్నమాట.
పట్టుకుని
భలే వచ్చినాయి. మీకు పాత వీడియోలో ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి వెనక్కి వెళ్ళి. ఇప్పుడైతే ఈ దారిలో దిగుతా ఉన్నారు మన వాళ్ళు. అని నువ్వు రాలేవు, ఆడే ఉండి చెప్తా,
ఇప్పుడు ఎందుకు ఆడే ఉన్నామన్నా
జాగ్రత్త. వదిలేసిలే, నేను దూరంగా ఉన్నాలే, వదిలేసి వదిలేసి. మీరే ఎంత దొంగతనానికి పోయినట్టుందిరా మనం. కాయలు సెట్ అవుతాయి చూడయ్యా, ఇక్కడ ఉన్నాయి. అయ్యా అసలు ఎట్టకోయాలా?
బంగారం అదే కదా డౌట్.
కాయలా కనిపించా, ఎట్టకోయాలా? అది కదా విషయమా? పండ్లు ఉన్నాయి అంటాడా?
నిజమేనా? యా ఎండిపోయినాయా? బాగుంది ఇదే, బాగున్నాయి.
ఉండలే
కొన్ని అయితే ఒక్కటైతే తీసుకున్నా నేను,
మొదన కర్ర పొల్ల కొడవలే కానీ అయితే కోసిచ్చిన
బాగున్నాయి. మా నాన్నగాడు మేలే చాలా పెట్టి పెట్టినాడా? ఏ రా చూపించా. వాళ్ళ దగ్గర అన్నీ తీసేసుకున్నావు అయితే. అయినా అక్కడ పోవటం ఎట్టా
వెళ్తుంది.
ఫ్రెండ్స్? ఈ గుబుర్లో కాయలు కోయటం అంటే మామూలు విషయం కాదు. ఇంకో దీని లోపల ఉన్నాయి, ఈ మధ్యలో వచ్చేసాయి సూదులు చూడండి ఎట్టున్నాయి. అవి ఎక్కాయనుకో బాడీలో ట్రావెల్ అవుతాయంట. పుట్టే నిజమేనా అదే? మామూలుగా ఈతములు గుచ్చుకుంటే గుచ్చుకున్న కాడ ఉండదంటారు, నిజమేనా?
నిజమేనా? నిజమేనా?
ఎక్కడికి వెళ్తుందే
ఆడ ముందుకు పోతూ ఉంటుంది.
అది? ఎట్రా
మన బాడీ కదిలిచ్చే కొంది పోతా ఉంటుంది ముందుకి.
ఇది ఇది
నాకు కూడా నమ్మకం లేదు, చెప్తా ఉంటారు పెద్దోళ్ళు.
అవును, thanks అవ్యా. ఇంటికా నుంచి వెళ్ళిపోతున్నాం అంటే కొయ్యకుండా వెళ్ళట్లేదు. ఇప్పుడు పోయేసి నిచ్చెనైతే ఎత్తుకొస్తాం, అప్పుడైతే దాన్ని అంతు తేలుస్తాం.
నువ్వు ముందుగా నిచ్చిన చెప్పా, కానీ నిచ్చిన లేకపోతే
ఏ నిచ్చెన లేకుండా ఊర్లో నిచ్చెన లేకుండా ఉంటుందిరా, ఎట్టో ఒకటి కోస్తాం కదా.
నువ్వు ముందు ఇదిగో ఆ జీపీ అదో కూడా అదో పొడేసుకున్నా అంటే
అదిగో అలాగే చేయాలా, అలా చుట్టూరు కానీ కొడితే అప్పుడు కాయలు కోసుకోగలుగుతాం, లేకపోతే లోపల బాలేం.
అదో కొట్టినాడు నా
ఎవడో నిచ్చెనేసుకుని కొట్టున్నాడు కనబడలా, లేకపోతే ఎట్టెక్కుతాడా?
శుద్ధం కొట్టి అవి కూడా నేను గెల్ల కూడా కొట్టుకెళ్ళి
కొట్టేస్తున్నాడు. ఇగో ఎవరో గెల్ల ఆల్రెడీ దీనికి వాటం చేసుకుని కొట్టుకోబడినారు.
ఏ మన ఊరిలో అయితే కాదు, పక్కనే.
అవి కూడా చూసుకో ఉంటారు, అవి కూడా కొడతారు నాకు తెలిసి తొందరలోనే.
పాప మనం కూడా సమస్య.
అయితే నిచ్చెన తేయడానికి మన వాళ్ళు అయితే పోతా ఉన్నారు, ఊర్లో పోవాలా. ఇప్పుడైతే మళ్ళీ ఒక 2 కిలోమీటర్లు పోవాలన్నమాట. ప్రశాంతంగా ఉంది ఈ ప్లేసు. చూడండి ఊర్లో పోయి నిచ్చెనైతే తెచ్చేశారు. ఇంకా అయితే చెట్టుకేసి కొట్టడమే. జాగ్రత్త అయినా ఆ బైక్ని కానీ కూడా వేస్తారేమో నిచ్చెనతో. ఇప్పుడు మనం ఆపేది ఎవరు పుట్టాయా? ఇప్పుడు మనం ఆపే వాళ్ళే లేరు ఇంకా. ఏంద్రా నక్క ఏదా ఏదా నా చెప్పు నీ ఏదా నక్క.
కుక్కలు కట్ట మీద
కుక్కలయ్యా
అరే కుక్కను పట్టుకొని నక్క అంటున్నాను, అంత బాగా కనిపిస్తుంది కుక్క.
ఇద్దరు అదే సైడ్ పోతున్నా ఒకటి, ఇద్దరు రెండు పోతున్నాయిరా కుక్కలయ్యా.
అవన్నీ కుక్కలే. ఇప్పుడైతే ఇంకా నిచ్చెన వేసుకుంటే ఈజీగా కొట్టేయచ్చు. ఫ్రెండ్స్ ఇందాక నుంచి కష్టపడుతున్నాం కదా కనిపించడానికి, ఇప్పుడు చూడండి నిచ్చెన తెచ్చుకున్నాం కదా, ఈజీగా వేసుకోవచ్చు. ఇటు మధ్యలో పంపించేస్తాం అనుకో, ఇగో అంతే. ఇగో కాయలు కూడా కనిపిస్తున్నాయి చూడొచ్చు ఇప్పుడు దగ్గర రండి. ఇగో కాయలు ఒక రెండు ముదురు ఉన్నాయి, కలర్ మారున్నాయి చూడొచ్చు. అవి ఎత్తుకోపోయి మక్కేసాం అనుకో నీళ్ళు చల్లి ఈజీగా మక్కిపోతాయి.
కాసేపట్లో కిందకు వస్తాయిలే, బాగా చూద్దరు అప్పుడు.
అయ్యి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే అవి గుచ్చుకుంటే ఆడ లోపలికి
అవును కదా, తినేసి దెబ్బేసి ఎగట్లేదు.
చిన్న
అయ్యో కత్తి
ఇది ఇప్పటికి ఇట్లా ఇట్లా అట్టా పట్టుకోండి నువ్వా వదలబాక. ఏమైనా కసి ఉంటే చెప్పు, వదలబాక.
కసుంటే చెప్పు. ఇంకెందుకు వదిలేలే, పడిపోద్ది.
ఆహా పట్టు పట్టు అట్ట అంటాడు అలాగే. అయితే దీన్ని పట్టుకుంది అదే
ఇదిగోండి, వీటితో పంజరాలు అలా కూడా చాలా చేస్తారు మన వాళ్ళు.
చేస్తాను నువ్వు ఈ పక్క.
గంపలు పంజరాలు అవన్నీ చేస్తా. నేను పట్టుకుంటా. ఆగా ఆగా
అన్న మదన్న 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 అట్ట అట్ట
ఇగోండి, ఇగోండి కొసలో ఉండేటివన్నీ ముల్లే. ఇదిగోండి ఈ కొసలో ఉన్న ఇవన్నీ ముళ్ళులే.
దో పట్టుకదే దో మును బాబు
బాగా వాటంగా ఎక్కుతాయి, ఎక్కేదానికి మాత్రం. చూడండి ఎంత క్లియర్గా అయిపోయిందో. ఇంకా రెండు మండలు నరికేస్తే ఇంక మనం పండ్ల దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు.
అమ్మో
జాగ్రత్త రే.
లాగబాక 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 అట్ట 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 నేనే అలాగేసుకో.
అయిగోండి ఇప్పుడు చూడండి క్లియర్గా కనిపిస్తాయి పండ్లు.
మొన్న దిబ్బడుకో మదన్నా
అలాగేదా
అట్ట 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 అట్ట.
వచ్చేసాము కాయల దగ్గరికి అయితే. మీకైతే ఇప్పుడు క్లియర్గా కనిపిస్తున్నాయి అనుకుంటా. ఇంకా దగ్గర పెట్టుకుంటాయా? అయిగోండి ఇప్పుడైతే మనం వాటిని కోసుకుందాం. ఫస్ట్ వచ్చింది చిన్నగల. రే ఎగతాళి చెప్పలేరు నాయన, పెద్ద కూడా కోస్తానులయ్యా. ఇగోండి చూడండి, నిచ్చెన చేస్తున్నా, చూపిస్తున్నాను స్వామి. కాసేపట్లో పెద్ద పెద్ద వస్తాయి. రే ఆంధ్ర అంత ఈజీగా దిగిపోయింది, అంత కష్టపడితే ఏమంటాయా? అంత కష్టపడితే అంత ఈజీగా దిగిపోయింది అందా?
మేలే కదైతే
మేలేలే,
ఇంకా కష్టం మనలా.
అట్టనలేదులేయో పుట్టయో. నాకు పుట్టయ్య అనే వచ్చేస్తుంది. ఇతని పేరైతే జగదీష్ అనమాట. ఊర్లో అందరూ పుట్టయ్య అని పిలుస్తారు, అలాగ అలవాటు అయిపోయింది. మీరైతే బయట అండ కనిపిస్తే జగదీష్ అని అండి చెప్పేలే. వా ఏయ్ కేకయ్యా కేక, అసలు కతక్కన్నాయి కాయలు. ఇగురు నాన్న పట్టుకో పట్టుకో పట్టుకో. ఉండు ఇగో ఫ్రెండ్స్ చూడండి ఎట్టున్నాయి. ఇంకా ఇంకా పట్టుకో పట్టుకో, ఇంకా వస్తున్నాయి.
ఏంద్రా కుచ్చులు కుచ్చులు ఉన్నాయి కాయలా? రే అబ్బా చూడండి ఎంత వాటంగా ఉన్నాయి కాయలు అయితే, హెల్తీగా ఉన్నాయి కాయలు కూడా. ఏయ్ ఇంకా ఉన్నాయా? ఇంకెన్ని కాయలు ఉంటాయి పుట్టయా?
2 3 ఉన్నాయి, 3 4 5 ఉన్నాయి.
అన్నీ కలిసి 10 కాయలు ఉంటాయా?
10 అంత ఉండవు అనుకుంటున్నా.
10 కేజీలా? నాని కూడా చూడు తమ్నైల్ ఫోటోలు ఇస్తున్నాడు. ఏ ఏ
ఈ వీడియో తీయండి
తీస్తానే ఉన్నా. ఇంకో గెల, ఇది ఎన్నోది? ఇది మూడోది.
మూడోది.
ఫైనల్గా అయితే కోసేసాడు మన జగదీష్ అయితే ఎక్కి పాపం చాలా కష్టపడ్డాడు. మొత్తం దోక్కునేసి ఉంటాయి ఈత చెట్టు. తాటి చెట్టు ఇక్కడ ఈజీయే, కానీ ఈత చెట్టు అయితే చాలా కష్టం. అందులోకి ఇలాంటివి అంటే ఇంతకుముందు ఎవరు ఇంతవరకు ట్రై చేయలే ఈ చెట్టు కోయడానికి, అందుకని ఆ విధంగా అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే కోసేసాడు. ఎన్ని కాయలు ఉంటాయి పుట్ట? అవన్నీ తోక కమాన్ చెప్పు.
ఉంటాయి ఒక 5 6
5-6 ఉంటాయంట. ఇప్పుడు నేనైతే వీళ్ళ దగ్గర నుంచి ఓ 2 గెలలు తీసుకెళ్తున్నా. పుట్టయ్య అయితే 2 గెలలు, నా 2 గెలలు తీసుకెళ్ళి ఇంటికాడ మక్కేద్దాం వీటిని. నీళ్ళల్లో వామిలో పెట్టి తడిపేసి వామిలో పెట్టేసాం అనుకో మక్కతాయి. వామిలో కానీ లేకపోతే ట్రేలో గడ్డి పెట్టి అయినా మామూలుగా పెట్టించు. అలాగైతే పెట్టి మనం అయితే మక్కేద్దాం. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్దాం. Thanks Puttaiah అంత కష్టపడ్డదానికే. కూడా బాగా కష్టపడ్డాడు. ఈయన ఇచ్చిన ఎన్ని తెచ్చింది ఈ అబ్బాయి అనమాట. ఈరోజు వీళ్ళు కష్టపడి అయితే మనకైతే ఈ గెలలు వచ్చారు. ఇప్పుడైతే వీటిని తీసుకెళ్ళి మనమైతే మక్కేద్దాం. మేమైతే వీటిని పెద్ద ఎత్తు గెలలు అని పిలుస్తాం, అంతే కదా?
అంతే
పెద్ద ఎత్తు చెట్లు, చిన్న ఎత్తు చెట్లు వచ్చి ఇంత ఇంత ఉంటాయి, మరీ చిన్న చిన్న ఉంటాయి.
ఇచ్చేది కదా.
చిట్టి ఎత్తు పళ్ళు.
చిట్టి ఎత్తుకోవాలి.
ఇంతకుముందు మనం వీడియో కూడా పెట్టినాం దాని గురించి.
ఇప్పుడు లాస్ట్కి వచ్చేసాము. మా వాడి పేరు చెప్పొద్దు ఫీల్ అవుతాడని లాస్ట్ హ్యాపీ పేరు చెప్పాడు.
అట్టేలే అట్టేం లేదులే, ఇవి బాగా పక్కలోనే కోసాం మనం అయితే, అవును కదా? పచ్చంగా ఉంటే పచ్చికాయలు
పండ్లు కూడా అయింది ఇంకా
దోరగా ఉన్నాయి. నువ్వు దోరగా ఉన్నాయి.
దారుగా ఉన్నాయి. 2 రోజులు పండిపోవా?
పండి
చూడండి ఒకసారి ఎట్టున్నాయి,
దూరంగా వచ్చేసినాయి.
చిక్కగా ఉన్నాయి కాయలు మాత్రం, భలే ఉన్నాయి రే చూస్తుంటే.
రేపు ఉదయానికి కల్లా బండిపోతుంది. సగం పండ్లు రాలిపోయినాయి ఇట్లకి, అంతా రాలిపోయినాయి.
పండుతో రాలుతూ ఉంటుందా? చూడు టెంకాయ బొచ్చుకెట్టు ఉంటుంది సేమ్ అంతే.
అట్లా రాలిపోయినాయి కింద మొత్తం పండ్లు.
అయ్యో పండ్లు, ఊరి పండ్లు ఇప్పుడు పడినట్టు రయ్యా. ఇదిగోండి కొడతా ఉంటే ఈ పండ్లు కూడా రాలి. ఫస్ట్ ఏదో స్టార్ట్ చేద్దాం.
ఒకటి చెప్పాను ముందుగానే
భలే ఉంటుందయ్యా. ఏమని చెప్పాడా?
నన్ను పక్కెళ్ళి అన్నం చేస్తాను.
బొమ్మ నువ్వే వెళ్ళిపోతావు. బాగున్నాయి సామాన్లు ఎత్తుకొని అన్నీ ప్రస్తుతానికి ఇంటికైతే వెళ్తున్నాం. గెలలు చూడండి, నానిగాడు ఎట్ట పట్టుకోబోతున్నాడు. కానీ ఈ గొడ్డానికి చాలా కష్టపడ్డాం అబ్బా, అవును కదా? మనం ఇంటికి వచ్చేసాం. వీటిని అయితే మక్కేసుకుందాం రండి. ఇదిగోండి ఒక ట్రబ్బు తీసుకున్నా, దీంట్లో అయితే సగం గడ్డి పెట్టా. ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా, ఇవి దీంట్లో వేసేసి ఇలాగా దీనిపైన గడ్డి పెట్టేయడమే.
అంతే. ఇంకా ఎట్లా ఇదిగోండి, ఇంకెట్టే ఎత్తుకుపోయి మనమైతే మక్కబెట్టి ఈ మక్కిన తర్వాత అయితే చూపిస్తాం మీకైతే కొర వీడియో. ఇప్పుడైతే మక్కబెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పటికైతే 3 రోజులు అవుతుంది మనం ఈతపళ్ళు అయితే మక్కేసి, అవి ఎట్టపోయినా కూడా చూడలేదు, పనిలో పడి మర్చిపోయాం అనమాట. ఇప్పుడు పోయి చూద్దాం. వెనకాల పిల్లకాయలు పిలిచిన ఏంది ఈతపళ్ళు ఇస్తానని, వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, నవ్వుతా అరుస్తా ఉన్నారు. అది చూడండి వాళ్ళ సైజ్ చూడండి, ఇంకో అది చూడండి పిల్లకాయలు ఏం చేస్తున్నారు. రండి ఇప్పుడైతే మామా అన్నయ్య తీసుకో ఈతపళ్ళు మక్కునే లేదు చూడు. అయ్యే అయ్యే బయటకు వచ్చి తీ గడ్డిది ఎట్ట మక్కున్నాయో మక్కున్నాయో మక్కిపిల్ల
సగం సగం మక్కి ఉన్నాయి.
అంతే, అన్నీ ఒకసారి మక్కవు. ఇదిగో అయ్యా నువ్వు తింటా ఉంటే వీళ్ళు చూడు ఎడచొస్తున్నారు. బాగున్నాయా?
ఈతపండు బాగున్నా కట్టుంటాయా?
బాగుంటాయిలే.
రాల్చేదా?
అయ్యో దాంట్లో రాలువా, దాంట్లో రాలువా, పైకి ఎత్తి రాలువా మామ, కనిపించట్లేదు. ఒరే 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 ఇస్తాను మ్యా, మీకే ఇస్తాను మ్యా. ఒరే కొట్టుకోబాకండి, మీకే ఇస్తాను మ్యా. ఇగోండి ఇగోండి దీంట్లో పండ్లు ఏరండి మ్యా, దోసిట్లోకి ఏరండి, అందరికి మళ్ళీ పంచుతా. ఏ మే మే అట్టెత్తుకో పిల్లకాయలారా.
అట్ట కూడా ఏరుతారా?
గో
ఏరుతారా? నేను ఇస్తాను ఉండండి.
వీడు ఓవర్ యాక్షన్. అమ్మో సూపరే, ఓ సూపర్.
సగం మక్కే సగం మక్కలేదు ఫ్రెండ్స్.
అమ్మో మక్కునేలే అమ్మా, ఎందుక? ఒరే మా బాబు చూడు ఎందుకు వచ్చేసిందా, ఎక్కి గ్రేట్ అయ్యా.
నాకైతే చూడండి ఫ్రెండ్స్, రెండు చిక్కినాయి.
ఫ్రెండ్స్ వీళ్ళు అయితే బంచేసుకొని ఫైనల్ గా నాకు కొన్ని మిగిలిచ్చారు, కింద పడిపోతున్నాయి, తినండి పిల్లకాయలు.
నేనైతే బాగా పండిన పళ్ళు వేసుకున్నా.
మా మామ అన్ని పండినట్టు ఎత్తుకుపోయాడు. అట్నాయా
సూపర్ ఫ్రెండ్స్.
జింగ పోలే ఉన్నాయి, సూపర్.
ఒకటి నోట్లో.
నోట్లో వేయాలా? నోట్లో పెట్టుకోలేవా? ఓహో దోశ నిండా ఎత్తుకునేస్తున్నారు కదా వీళ్ళు ఆత్రంగా, అందుకని నోట్లో పెట్టుకోవడానికి కూడా వాళ్ళకి ఒక చీర ఆటలా, అందుకని పెట్టాల్సి వస్తుంది అందరికి. దోశ మక్కినాయి, బాగా మక్కినాయి కదా, తినండి పండుగ చేసుకుని.
సూపర్ సూపర్ భలే ఉన్నాయి.
ఓకే ఎట్లయ్యా రణతే? ఏయ్ ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి,
మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
bye.